హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా బాగి కరుణ ఇద్దరు కలిపి స్టూడియో నుంచి బయటకు వస్తారు. అప్పుడే ఇంకా అమర్ ఫోన్ చేస్తారు, వినోద్ వచ్చేసారు త్వరగా రమ్మని చెప్పి. ఇంకా బాగి వెంటనే నేను వెళ్ళాలి, వినోద్ వచ్చేసారంటే నేను వెళ్ళి కలవాలి అని చెప్పి ఇంకా బయలుదేరుతుంది. ఇంక ఇలా వచ్చిన వెంటనే రాథోడు బయట గుమ్మం దగ్గర అడుగుతాడు, మిస్సమ్మ అని చెప్పి. మిస్సమ్మ నువ్వు వచ్చేసావా, నీ గురించే వెయిటింగ్, వినోద్ గారు వచ్చేసారు అని చెప్పి. ఇంక సరే నేను వెళ్ళి కలుస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా అప్పుడే అనామిక కూడా అక్కడ ఉంటుంది. నేను వెళ్ళి వినోద్ని కలిసి వస్తానని చెప్పి అనామికకి ఇలా చెప్తా ఉంటే ఇంకా అనామికకి గుర్తు వస్తుంది, వినోద్ ఆరు రూమ్లో ఉన్నాడు ఫోటో చూస్తున్నాడు అని చెప్పి. ఇంక చూసిందంటే మిస్సమ్మ చాలా బాధపడుతుంది, ఎలా అయినా ఆపాలని చెప్పి. ఎందుకు మిస్సమ్మ ఆగు, తనే వచ్చేస్తారు కదా ఇక్కడికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మళ్ళీ లేదు నేను వెళ్ళి కలుస్తానని చెప్పి అంటే, లేదు మిస్సమ్మ ఆగండి, ఎందుకు వినోద్ గారు వచ్చేస్తారని చెప్పి తెగ ఆపుతా అంటే, మీరు ఎందుకు అక్క అలా ఆపుతున్నారని చెప్పి అడుగుతుంది మిస్సమ్మ. ఇంకెంత ట్రై చేసినా అనామిక మిస్సమ్మ వెళ్ళిపోతుంది రూమ్లోకి. వెళ్ళి ఆ గుమ్మం దగ్గరే ఆరు ఫోటో చూసి అక్కడే కుప్పకూలిపోతుంది. తనకు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంకా ఆరుతో తను టైం స్పెండ్ చేసినవి, వాళ్ళ అక్కతో అన్నీ చెప్పుకున్నవి అన్నీ ఆ బాగీకి గుర్తుకొచ్చి ఇంకా అక్కడే కుప్పకూలిపోయేలా గుర్తుకు ఉండిపోతుంది. తినేనా ఆరు అక్క అని చెప్పి, నాతో ఎన్ని రోజులు మాట్లాడిన అక్కేనా అని చెప్పి తనకు గుర్తుకొస్తుంది. తన ఫోటోలో తీసినప్పుడు తనకు కనిపించదు, కానీ మళ్ళీ నార్మల్గా అయితే కనిపిస్తుంది. ఆ విషయాలు కూడా గుర్తుకొస్తూ ఉంటాయి మిస్ అమ్మకి.